వెల్కమ్ అసలు నా నాకు ఆశ్చర్యం అనిపించేది ఏంటంటే నువ్వు ఈ సినిమాలు ఈ క్యారెక్టర్లు అసలు ఇవన్నీ ఎలా స్టార్ట్ అయ్యాయి నీ కెరీర్ అసలాగా అంటే కెరీర్ పరంగా వచ్చేసరికన్నా ఇంట్రెస్ట్ ఉంది అది చిన్నప్పటి నుంచి చాలా బాగా సో ఎలా అలా తెలియదు అసలు ఒక్కరు ఒక్క మనిషి కూడా తెలియదు అనమాట ఇండస్ట్రీలో లైక్ వీళ్ళు వాళ్ళు వాళ్ళ నుంచి వీళ్ళు తెలిసి వీళ్ళ నుంచి వాళ్ళు తెలిసి అది కూడా లేదు అసలు దరిదాపుల్లో ఎక్కడ ఎవ్వరూ తెలియదు కానీ ఏ ఏదో ట్రై చేద్దాం అన్న సెన్స్ లో ఇంకేం చేస్తాం గూగుల్లో కొట్టాం కొడితే ఒక మోడలింగ్ ఏజెన్సీ వచ్చిందనమాట సో అక్కడికి వెళ్ళి మోడలింగ్ ర్యాంప్ పోకి అన్ని నేర్చుకుని ఒక రెండు మూడు షోస్ చేసి వాళ్ళు ఒక రెండు మూడు యాడ్స్ చూపించారు సో అది చేసి అక్కడికి వెళ్ళిన తర్వాత కాస్టింగ్ డైరెక్టర్స్ వీళ్ళంతా పరిచయం తర్వాత ఆడిషన్స్ ఇచ్చి ఇచ్చి సో అలా అలా స్టార్ట్ అయింది నేను తర్వాత ఫిల్మ్స్ లోకి రావడం ఫస్ట్ హుక్ ఎలా దొరికింది ఫస్ట్ హుక్ అంటే మీరు యాడ్స్ లో అంటున్నారా ఫిలిమ్స్ ఫిలిమ్స్ లోనా ఫిలిమ్స్ లో అంటే ఫస్ట్ ఫస్ట్ ఫిలిం యాక్చువల్లీ వేరు ఫస్ట్ ప్రామినెంట్ గా చేసిన ఫిలిం వేరు ఫస్ట్ స్టార్టింగ్ లో ఏంటంటే సినిమా షూటింగ్ చూసేయాలి షూటింగ్ చూసే షూటింగ్ అని ఏ క్యారెక్టర్ అయినా పర్లేదు అనుకుని ఒక సినిమా గెలిపాయ అది బేసికల్ గా సినిమా సెట్ లో కడగడ్డం ఫస్ట్ టైం ఏ సినిమా అది అది హిడింబా అని అశ్విన్ బాబు గారు అశ్విన్ బాబు హిడింబ చిన్న ఉన్నప్పుడు ఆ తర్వాత ప్రామినెంట్ రోల్ చేసింది అయితే శ్రేయా గారితో మ్యూజిక్ స్కూల్ స్కూల్ అది ప్రాపర్ ఫస్ట్ రిలీజ్ థియేటర్ కల్ రిలీజ్ ఫిల్మ్ ప్రాపర్ ప్రామినెంట్ రోల్ పడిన ఫిల్మ్ తర్వాత ఎట్లాగ నీకు కెరీర్ కెరీర్ కంటిన్యూటీ ఇప్పుడు మ్యూజిక్ స్కూల్ చేసేవు తర్వాత అన్ని నువ్వు చేస్తున్నవన్నీ ఏంపురాను సలారు గుడ్ బై అండ్ అగ్లీ ఈ సినిమాలన్నీ ఇప్పుడు నిన్న ఆఫ్ కోర్స్ నిన్న మిరాయి అంటే అప్పటికే నువ్వు పెద్ద సినిమాలు చేయిస్తున్నావు బట్ ఆ సినిమాలు బెల్ట్ లోకి నువ్వు నువ్వని అది అంటే సలార్ అవన్నీ అది ప్లాన్ అయితే కాదన్న లైక్ మన వర్క్ మనం ఫుల్ గా చేసేసాం వదిలేసాం అన్న సెన్స్ లోనే ఉండే ఆ వర్క్ లో నేను ఫుల్ ఇచ్చేయాలి అంత యూనివర్స్ చూసుకుంటది అన్న జోన్ లో సో ఫస్ట్ ఆ బెల్ట్ లోకి వెళ్ళడం అంటే మీరు అన్న పెద్ద ఫిల్మ్స్ దాంట్లో అంటే ఓపెనింగ్ అది యాక్చువల్ గా కాస్టింగ్ డైరెక్టర్స్ వేరే ఫొటోస్ చాలా మంది కాస్టింగ్ డైరెక్టర్స్ వేరే చిన్నప్పుడు ఫొటోస్ పంపించారు అన్నమాట నా ఫోటో ఒక జూనియర్ ఆర్టిస్ట్ కోఆర్డినేటర్ దగ్గర ఉంది అది ఎక్కడుందో నాకు తెలియదు ఆయన పంపించేటప్పుడు చాలా మంది తో పాటు ఇలా పంపించేసారు నా ఫోటో కూడా వాళ్ళప్పుడు ఆ గుంపులో ఫోటో చూసి అప్పుడు పిలిపించి ఆడిషన్ చేశారు ఆడిషన్ చేసి ఇంక వెంటనే నీళ్ళు నీళ్ళు గారు బయటకు వచ్చారు బయటకు వచ్చి చూసారు ఓకే అన్నారు జిమ్ ఏం చేయట్లేదు కదా అన్నారు చేయట్లేసారన్న ఇంకా కరెక్ట్ ఇంకా కార్డోర్ తీసుకొని అయిపోయింది ఆడిషన్ వెళ్ళిపోతాను అన్నప్పుడు వచ్చి నువ్వు సెలెక్టెడ్ ఎవరికి చెప్పకు ఇట్లా పృద్ధిరాజు గారు చిన్నప్పటిలో చిన్నప్పటి వాళ్ళకి నువ్వు సెలెక్ట్ అయ్యా అనేసి చెప్పేశారు అదే ఓపెనింగ్ ఆ తర్వాత ఇంపురాన్ ఇంకా నేను సలార్ షూట్ చేసేటప్పుడు ఆ కడియం సీన్ ఉంటుంది కదన్న వర్షంలో ఆ సీన్ షూట్ చేసేటప్పుడు అంటే నీల్ సర్కి లోపల చాలా ఉంటదన్న లోపల చాలా మంచి మనిషి చాలా ప్యూర్ హార్టెడ్ కానీ బయటికి చూపిరనమాట బయటికి ఓకేరా అంటే లైక్ అది బయటకి చెప్పరు నువ్వు చాలా బాగా చేస్తున్నావు అసలు సూపర్ ఎరగ్ కొట్టేస్తున్నావు అని చెప్పరు నేను ఫస్ట్ వెళ్ళి సార్ ఎలా అంటే యావరేజ్ చేసావు అన్నారు అదేం సార్ అందుబాటు అంటే ఎవరే నీకు నీ మీద కాన్ఫిడెన్స్ లేదా చాలా బాగా చేస్తున్నావు ఒక్కొక్క డైరెక్టర్ వాడతారు అన్నట్టు చెప్పారు సో ఆ కైండ్ లో ఉంటారు సార్ ఎప్పుడు బయట బయటకు ఓపెన్ అప్ అవరు సో అప్పుడే ఆ సీన్ అప్పటికప్పుడు రికార్డ్ చేసేసి పృథ్వీరాజ్ గారికి పంపించడం పృథ్వీరాజు గారు అప్పటికప్పుడే ఓకే మనోడే కావాల కనుక్కోవడం సో అదే ఎంపురాన్ గేట్స్ ఓపెన్ చేసింది ఈ గుడ్ బైడగిలికి వచ్చేసరికి నేను సలార్ రిలీజ్ అయిపోయిన తర్వాత ఒక ఇంటర్వ్యూలో నాని అనేది ఒక డైలాగ్ చెప్పా ఆ డైలాగు ఏంటంటే సార్ ఆదిక్ గారు గుడ్ బైడగిలిలో కొడుకు రోల్ కోసం చూస్తున్నప్పుడు ఇంకా ఎవరు ఇంకా ఫైనలైజ్ కానప్పుడు ఆయన రీల్స్ చూస్తుంటే వచ్చిందంట ఆయనకి ఆ డైలాగ్ అదంతా అర్థం కాకపోయినా ఆ ఎనర్జీ బాగా నచ్చేసి వెంటనే నేను ఎంపురాన్ షూట్ లో ఉన్నా ఎంప్రెండ్ షూట్ నుంచి వెంటనే చెన్నై పిలిపించారు అప్పటికప్పుడు చూసేసి ఓకే అనేసి అప్పటికప్పుడు ఫైనలైజ్ చేస్తారు అదే అలా అలా కుదిరే అన్న స్పీడ్ జరిగే చాలా స్పీడ్ అంటే అంటే వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ గ్యాప్ లో ఈ మూడు అంటే మూడు పెద్ద సినిమాలు కదా భార్య సినిమాలకి వన్ అండ్ హాఫ్ ఇయర్ అన్నది పెద్ద టైమ్ గ్యాప్ కింద చెప్పుకోలేము ఇప్పుడు ఈ సినిమాలు చేసిన తర్వాత అదర్ లాంగ్వేజెస్ లో ఆపర్చునిటీస్ నీకు యా యా వస్తున్నాను ఇంకా వింటున్నాను ఇంకేది కమిటీ కాలి ప్రస్తుతానికి తమిళ్లో కూలీ చేసా కదా కూలీ చేశాను ఇంకా మలయాళం తమిళ్ రెండిట్లో వింటున్నాయి అంటే కన్ఫర్మ్ ఏది ప్రస్తుతానికి ఏది కన్ఫర్మ్ చేయలేదు వస్తున్నారు స్టోరీ చెప్తున్నారు ఏదో ఒక ఆప్లికేషన్ వస్తుంది లేదా చూద్దాం కొన్ని కొన్ని ఓకే ఇది ఓకే అనుకుంటున్నాం లైక్ అది ఫార్వర్డ్ అనడానికి ఇంకా టైం ఉంది సో ఇలా ఇలా ఉన్నాయి అంటే స్టోరీ చాలా బాగుంటది ఓకే అనేస్తాము కానీ ప్రొ ప్రొడ్యూసర్ ఉంటారు ప్రొడ్యూసర్ ఒక్కొక్క ఒక్కొక్క దగ్గర ఉంటారు కొన్ని దగ్గర ప్రొడ్యూసర్ అదే ఒక్కొక్క దగ్గర ఉంటారు ఓకే ఆల్ ఓకే అనేసుకుంటారు కరెక్ట్ వెళ్లే ముందేమో ఏదో ఏదో వచ్చేసి ప్రొడ్యూసర్ ఉండడు ఓకే ఇలాంటి వాళ్ళు ఏంటంటే కాంటాక్ట్ అయిపోతారు వాళ్ళు కొంచెం ఏదో చేస్తారు అనుకుంటా మరి కాంటాక్ట్ అయిపోయి అంత ఓకే అయిపోయిన తర్వాత లాస్ట్ మినిట్ లో ఇది పోతా ఉంటుంది కామనే కదా అందరూ పెద్ద వాళ్ళు కూడా ఎక్స్పీరియన్స్ చేసింది అది ఓకే అది వేరే గానీ అది పెద్ద ఇష్యూ కాదు కానీ నువ్వు చేసే సినిమాలన్నీ పెద్ద సినిమాలు నీకు ఏ ఆపర్చునిటీస్ వచ్చినా పెద్ద ప్రొడక్షన్ ఆఫీసులు కానీ లేకపోతే ఒక ఇమేజ్ లేకపోతే ఒక పొటెన్షియల్ సినిమాని ప్రొడ్యూస్ చేసే పొటెన్షియల్ అలాంటి బ్యాక్డ్రాప్ంచే కదా నీకు ఆపర్చునిటీస్ వచ్చేవి నువ్వేమి అన్నోన్ను యాక్టర్ కాదుగా నేను ఇవి చెప్పినవి అయితే ఇంకా అందరు ఫస్ట్ టైమర్స్ నోన్ వాటి నుంచి వచ్చినవి అయితే మనం ఇంకా పైప్ లైన్ లో ఉన్నాయి బట్ ఇవి ఇప్పుడు నేను ఇలా అయినవి చెప్పినవి అయితే నోన్ నుంచి వచ్చినవి కాదు వాళ్ళు ఫస్ట్ టైమర్స్ ఓకే అసలు మీ ఫ్యామిలీ బ్యాక్డ్రాప్ ఏంటి కర్తగా సైడ్ డా మమ్మీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇద్దరు ఎంప్లాయీస్ ఓన్లీ సార్ చెల్లు సెవెంత్ క్లాస్ ఓకే అసలు ఏ ఊరు మీది ప్రకాశంలో మార్టూర్ అని ఒంగోలు సైడ్ బట్ గూగుల్ హైదరాబాద్ బార్నెట్ బా హైదరాబాద్ అని పుట్టింది శ్రీకాకుళం పెరిగిందంతా ఇక్కడే ఓహో శ్రీకాకుళం ఎలా మళ్ళీ అమ్మ శ్రీకాకుళం అమ్మ వాళ్ళది శ్రీకాకుళం అమ్మ వాళ్ళ శ్రీకాకుళం వైజాగ్ సైడ్ నాన్నది ఇక్కడ మాటూరు ఓకే సో నీ డిస్టెన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి శ్రీకాకుళం టు మార్టూరు మార్టూర్ టు హైదరాబాద్ హైదరాబాద్ టు ప్యాన్ ఇండియా ఎలా అనిపిస్తుంటుంది నీకు అప్పుడప్పుడు ఈ ట్రావెల్ ఇదంతా ఇవంతా నువ్వు ఎక్స్పెక్ట్ చేయగలిగేవా అసలు ఎప్పుడైనా ఊహించగలిగేవా కల్లోనైనా అంటే హోప్ చేసానున్నా ఇలా అవ్వాలి ఏదో ఒకటి చెయ్యాలి అన్న హోప్ అయితే ఉండే బట్ ఇలానే అవుతుంది ఇలానే అవుతుంది అని అయితే ఎక్స్పెక్ట్ చేయాలి పెద్ద సినిమాలు అన్ని ఇప్పుడు ఏంటి యాజ్ గా నీ కెరీర్ స్టేటస్ చెప్పాలంటే ఏం చెప్తావు స్టేటస్ చెప్పాలంటే ఇంకా బిల్డింగ్ అన్న ఇంకా బిల్డింగ్ లోనే ఉన్నా అంటే ఇప్పుడు నువ్వు హిట్ టీవీ యాప్ ఎందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మిజిల్లా వార్తల్ని కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851